దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. యెహోషువ ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం. దేవుడు నీ మార్గమును సరళము చేయును, ఆ మార్గములో నిన్ను నడిపించును మరియు నీకు తోడయుండును. నీ మార్గము యెహోవాకు అప్పగించుకొనుము, ఆయన నిన్ను నీతి మార్గములో నడిపించును. ఈ లోకయాత్రలో ఎన్నో శోధనలు ఉంటాయి. అవి మన గమ్యాన్ని చేరకుండా ఆటంకపడుతూ ఉంటాయి. భయపడక దేవుని యందు భయభక్తి కలిగి ఉండి విశ్వాసము కలిగి ఉండుము. దేవుడు నీకు విజయము దయచేస్తాడు. దేవుడు నిన్ను ప్రేమించి విశ్వాసయాత్రలో విజయమిచ్చునుగాక. ఆమేన్.